10వ తరగతి విద్యార్థుల కోసం దేశంలో ప్రతిష్టాత్మకమైన ఐఐటిఎస్ మరియు ఎయిమ్స్ ఇంజనీరింగ్ మరియు మెడికల్ విద్యకు నానో విద్యా సంస్థల డైరెక్టర్స్ చే ఉచితంగా అవగాహన సదస్సు మన కరీంనగర్లోని మైత్రి హోటల్లో డిసెంబర్ 15 ఆదివారం సాయంత్రం 5:30.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. టీ మనిషి జీవితంలో ఒక భాగం. అంటే మనం ఏదైనా స్ట్రెస్గా ఫీల్ అయినా, లేదంటే మనకి ఎక్కువ తలనొప్పి ఎక్కువ లేచినా కూడా, అదేవిధంగా మనకు వర్క్ ఎక్కువ చేసి ఆ వర్క్ లోడ్ ఎక్కువైనా కూడా అందరూ మనం ఎక్కువ చూజ్ చేసేది ఛాయ్ని ఎక్కువ ప్రిపేర్ చేస్తారు. అంటే ఆ టీ తాగితే మనకు ఆ స్ట్రెస్ తగ్గుతుంది, లేదంటే మనకు ఆ తలనొప్పి తగ్గుతుంది, ఉపశమనం పొందుతాం. జనాలు ఎక్కువ అనుకునేది అది ఛాయ్ మాత్రమే. సో టీ అనేది మనిషి జీవితంలో అంత ప్రభావితం చేస్తుంది. ప్రపంచంలోనే ఉన్నతమైన వ్యక్తిని మొదలుకొని నిరుపేద వరకు కూడా కామన్ గా పానీయంగా తీసుకునేది ఏదైనా ఉందంటే టీ మాత్రమే. సో ఈ రోజు వరల్డ్ టీ డే. సో ఈ చాయ్ దినోత్సవం సందర్భంగా ఈ టీ లవర్స్ చాలా మంది ఉంటారు. సో టీ లవర్స్ దగ్గరికి వెళ్దాం. ఈ రోజు టీ డే సందర్భంగా వాళ్ళు ఆ టీ గురించి వాళ్ళు ఏం మాట్లాడతారో తెలుసుకుందాం. సార్, आपका नाम?
सलीम सलीम।
आपने रोज कितने बार पीते हैं चाय?
4-5 बार पीते हैं चाय।
5 बार। और चाय के बारे में बोलो।
चाय पिए तो जरा अच्छा रिलैक्स रहता, अच्छा रहता, जरा हेल्दी रहता, इसलिए पीते हैं।
चाय पीना सुपर अच्छी रहती चाय। 5 टाइम्स 5 टाइम्स ఓకే. రిలాక్స్ ఉంటుంది చాయ్ తాగితే, రిలాక్స్ ఉంటుంది, మస్తు ఉంటుంది, డే మొత్తం మంచిగా ఉంటుంది.
అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు ఎండి లైక్.
ఏం చేస్తారన్న మీరు?
నేను ప్రాక్టీస్ చేస్తాను.
ఈరోజు వరల్డ్స్ టీ డే అంటే ప్రపంచ టీ దినోత్సవం. సో మన భాషలో మాట్లాడితే చాయ్ దినోత్సవం. సో మీకు రోజు చాయ్ ఎన్నిసార్లు తాగుతారు?
చాయ్ నేను 3-4 టైమ్స్ తాగుతాను డైలీ. చాయ్ 4 టైమ్స్ కంపల్సరీ చాయ్.
నాలుగు సార్లు ఖచ్చితంగా తాగుతారు. చాయ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు ఒక రెండు మాటలు?
చాయ్ అంటే అసలు వర్డ్సే లేవు. ఎంత రిలాక్స్ అంటే చాయ్ తోటి. మనం ఫ్రెండ్ సర్కిల్లో జాబ్లో టెన్షన్ చేస్తున్నప్పుడు, ఒక టెన్షన్ విషయం వచ్చినప్పుడు ఫస్ట్ నేను టీ తీసుకుంటాను. టీ తీసుకొని తర్వాత దాన్ని సాల్యూషన్ చేసుకుంటాను నేను. నాకు ఐడియాస్ దొరుకుతాయి. అదే టీ అంతా నాకు అలవాటు అయిపోయింది. మెంటలీ కొంచెం రిలాక్స్ అయిపోతాను. ఫ్రెండ్ సర్కిల్లో వెళ్ళినప్పుడు బయట టీ తాగుదామా, మా ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు ఫస్ట్ ఏదైనా ముచ్చట, ఏదైనా శుభకార్యం చేసినప్పుడు అసలు టీ స్టార్ట్ చేద్దాం, టీ బిస్కెట్స్, టీ స్టార్ట్ చేద్దాం అనేది సాంప్రదాయం అయిపోయింది మనం భారతదేశంలో. దాదాపుగా టీ ఎఫెక్ట్ బాగుంది, టీ బిజినెస్ కూడా బాగుంది కానీ మన తెలంగాణలో కానీ ఇండియాలో కానీ. కానీ చాలా దీనికి చాయ్ ప్రియులు చాలా మంది ఉన్నారు.
ఓకే,
చలో చాయ్ తాగుదాం, ఏదైనా డిస్కస్ చేసినప్పుడు చలో టీ తాగుదాం ఫస్ట్ టీ అనే విధంగా టీ అనేది టీ తోటి స్టార్ట్ అవుతుంది.
ఏదైనా కూడా టీ. ఓకే,
టీ తోటి మెంటల్లీ రిలాక్స్ అవుతుంది. ప్లస్ హెడ్ ఏక్ ఉన్నా ఏది ఉన్నా మెంటల్లీ చలో ఫస్ట్ ఏదైనా టెన్షన్ వచ్చేసింది, చలో వెళ్దాం మనం టీ తాగేద్దాం,
తలనొస్తుంది టీ తాగాలి.
హెడ్ ఏక్ వస్తుంది టీ తాగేద్దాం, టైం ఉంది ఆ లోపు టీ తాగేద్దాం, దోస్తులు వచ్చిండ్రు టీ తాగేద్దాం.
ఓకే, దోస్తులు వచ్చి
అసలు టీ తోటి ఎంజాయ్గా టీ అంటే ఖతం. ఇక ఒక 5-6 మెంబర్స్ కలవడం అంటే టీ సింగిల్గా తాగడం కూడా ఇష్టం ఉండదు, బాగుండదు.
అట్లా కూడా బాగుంటుంది, టేస్ట్.
ఒక నలుగురు కలిసి అది చాయ్ 2/4 ఇట్లా అన్న ఒక ఎమోషనల్ మంచిగా ఉంటా అన్నట్టు.
అవునవును.
చార్ మే దో ఆది చాయ్, తీన్ ఆది చాయ్, అలా ఇది రొటీన్గా చాయ్ మీద అలవాటు పడినాం అన్నట్టు.
ఆ పేర్లు కూడా వెరైటీ ఉంటాయి అన్న. 2/4 అన్న, 1/3 చాయ్, ఈ సౌండ్స్ అనేది బాగుంటాయి.
2/4 చాయ్ దో బాయ్, 1/2 చాయ్ దో, మామ నేను ఇప్పుడే తాగొచ్చిన నువ్వు తాగు. అదే లేదు కంపల్సరీ తాగాలను, టీ తాగాలి, మాతోటి ఉన్నప్పుడు టీ తాగాలి, ఆ అలవాటు కూడా లేకుంటే ఎట్లా అన్నట్టు ఒక క్రియేట్ అవుతుంది అన్నట్టు. అలవాటు లేని వాడు కూడా నేను టీ తాగుతా కంపల్సరీ మీతోటి కంపెనీ ఇస్తా, నలుగురు కూర్చున్నప్పుడు చలో టీ తాగుదాం అని ఒక విషయం అయినా ఒక క్లియర్గా వస్తుంది అన్నట్టు.
అంటే అన్న టీ అనేది గల్లీ గల్లీలో 20 ఉంటాయి అన్న. ఏ గల్లీకి వెళ్ళినా ఒక 10-20 ఖచ్చితంగా ఉంటాయి. ఆ దగ్గర కూడా షాపుల దగ్గర కూడా జనం కిక్కిరిసిపోయి ఉంటారు. ఎందుకు టీకి అంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు?
అదే మెంటలీ టెన్షన్, ఇంట్లో తాగొచ్చినా కూడా బయట టీ తాగడం అలవాటు అయిపోయింది. ఇంకోటి ఇప్పుడు టీ పౌడర్లు చాలా టేస్టీగా, అంటే ప్రతి హోటల్ కాంపిటీషన్లో టీలు అమ్మడం జరుగుతుంది. పబ్లిక్ కూడా ఇష్టపడుతున్నారు. ఆ టీ అనేది ఒక ఇండియాలో అయితే నేను చూసిన ఇండియాలో అయితే దాదాపుగా టీ తాగని వాళ్ళు ఒక 5-10% ఉంటారు కావచ్చు. దాదాపుగా 90% టీ తాగే వాళ్ళు ఉంటారు. అది ఒక సాంప్రదాయం అయిపోయింది. ఏదైనా శుభకార్యం ఇంట్లో చేసినప్పుడు కూడా ఫస్ట్ స్టార్టింగ్ తోటి టీ చలో టీ తెప్పియండి, టీ బిస్కెట్ తీసుకోండి. ఏదైనా ఏం మాట్లాడినప్పుడు మనం ఏది పర్చేస్ చేయాలనుకున్నా ఎవరి దగ్గర పోయి పర్చేస్ కూర్చున్నా కూడా సార్ టీ తాగండి అంటారు. ఆ టీ అనేది ఒకటి సాంప్రదాయం అయిపోయింది. టీ నాకు అలవాటు, డైలీ 3-4 టైం కంపల్సరీ టీ లేకుండా నాకు అసలు మనసున పడదు. ఆ రోజు మొత్తం కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏదో కోల్పోయాను అనే విధంగా ఉంటుంది. టీ అనేది ఒక హెడేక్ ఉన్నా, ఏది ఉన్నా, మెంటల్ టెన్షన్ ఉన్నా, ఎన్ని బాధలున్నా కథ మటు మాయం. టీ తోటి చాలా నాకైతే ఇంట్రెస్ట్ టీ మీద. అది చెడు అలవాట మంచి అలవాటు తెలియదు కానీ టీ అనేది నాకు మంచి లైఫ్ లో ఒక రిలాక్స్ అన్నట్టు. ఒక
ఈ రోజు టీ డే, ప్రపంచ ఛాయ్ దినోత్సవం. దీని సందర్భంగా మీరు టీ రోజు ఎన్నిసార్లు తాగుతారు?
టీ నేను 10 నుంచి 12 సార్లు తాగుతాను నేను డైలీ.
10 సార్లు తాగుతారా టీ?
కంపల్సరీ తాగుతాను నేను 100%.
ఓకే
టీ అన్నం లేకుండా ఒక పూట ఉండగలుగుతా కానీ టీ లేకుండా ఉండలేను.
ఓకే.
నేను యాక్టివ్ పర్సన్. టీ తాగితే ఎంత యాక్టివ్ ఉంటుంది అంటే మొత్తము ఆరోగ్యానికి మొత్తం ఏం చేస్తుంది, మొత్తం ఆహ్లాదంగా ఉత్తేజపరుస్తుంది. టీ అనేది యాక్టివ్ ఉంచుతుంది, మైండ్ మంచి మెదడు మంచిగా పనిచేస్తుంది. ఇది లేనిది అయితే మొత్తము ఏది లేజినెస్ తయారవుతుంది. ఇది చాలా యాక్టివ్, డైలీ కంపల్సరీ తాగాలి. తాగితేనే మనం ఉల్లాసంగా ఉండొచ్చు, మంచిగా ఉండొచ్చు.
ఎక్కడ చూసినా కూడా టీ షాప్స్ ఎన్ని ఉన్నా కూడా ఎక్కడ చూసినా మంది బాగా మంది ఉంటారు ఇక్కడ.
ఇక్కడ అంటే దాంతో ఎట్లా అంటే చాలా చురుకుదనం పనిచేస్తుంది. ఎంత టీ తాగితే అంత మంచి. ఎక్కడ చిన్న కొట్టు తాగినా పోయి తాగితే మీకే ఎలా అంటే మొత్తం మైండ్ అనేది చురుకుగా పనిచేస్తుంది. మళ్ళీ ఎన్నో ఐడియాలు వస్తాయి, దాని గురించి ఐడియా ఇస్తుంది, అది ఇస్తుంది.
మీరు మామూలుగా టీ ఎన్నిసార్లు తాగుతారు? టీ గురించి మీరు ఏం చెప్తారు అసలు?
మోస్ట్ ప్రాబబ్లీ టీ నేను 2 to 3 times తాగుతా. Actually, tea is good for health. I think it's give energy, instant energy. So ఇప్పుడు whenever we feel tired, so if you had a tea, so it will get a immediate energy.
Okay.
Foreigners ఒక మంచి ఒక రెసిపీ అన్నట్టు ఒక టీ కూడా మాకు ఇచ్చిపోయింది. So we are very used to with the tea, special Indians and we
Okay.
Telangana people, specially Hyderabadi people, are most preferable this Irani tea. And thank you.
అంటే టీ వల్ల మనకు ఎట్లా సార్, చాలా మంది కూడా తలనొప్పి తగ్గిపోద్ది అనంతలా టీ ప్రభావితం చేస్తుంది కదా.
Yeah, I think according to science, తలనొప్పికి స్ట్రెస్కి ఏం లేదు. This is completely psychological. So మనము టీ కోసం డిసైడ్ చేసుకున్నాం, అసలు టీ తాగితే హెడేక్ తక్కువ అవుతుంది. It's psychological, but definitely it will relax.
కాస్త ఉపశమనం పొందుతారు.
Yes, stress అయితే ఏమైనా అయితే టీ తాగితే ఎట్లయినా it will benefit.
రోజు మీరు ఎన్నిసార్లు టీ తాగుతారు?
నేను 3 4 టైమ్స్ తాగుతాను
4 times compulsory.
Compulsory.
Tea గురించి ఏం చెప్తారు మీరు? ఇలా టీ డే, టీ గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు ఒక రెండు మాటలు?
టీ తాగితే కొంచెం రిలాక్స్గా ఉంటుంది.
ఓకే.
ఓకే, మార్నింగ్ ఒకటి ఫస్ట్ మార్నింగ్ లేగానే టీ తాగుతాం, మళ్ళీ లంచ్ టీ తాగుతాం, మళ్ళీ ఫ్రెండ్స్ సర్కిల్ ఒక టీ తాగుతాం. టీ తాగుతాం, కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది అంతే.
అంటే ఈ టీ షాప్స్ ఎక్కడున్నా కూడా అక్కడ మంది ఎప్పుడు చూసినా మంది బాగానే ఉంటారు. అంటే దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవచ్చు, టీ అనేది జనాలకు ఎంత ఇష్టం అంటే?
చాలా ఇష్టం టీ అనేది. ఇక ఇండియా టానిక్ అన్నట్టే అది. ఇప్పుడు చాలా అయిపోయింది టీ అనేది, ప్రతి ఒక్కరు తాగుతారు. ఇప్పుడు చలి కాబట్టి ఇంకా ఎక్కువ తాగుతారు, ఎక్కువ తాగుతారు.
ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది. ఏ పని చేస్తారు?
నాకు బ్లడ్ బ్యాంక్ అడ్మినిస్ట్రేటర్ నేను, Mother Teresa voluntary blood centre.
Okay okay
అయితే usually 2 times morning and evening compulsory తాగుతా.
okay.
ఏంటంటే కొద్దిగా మైండ్ రిలాక్సేషన్ కోసం బాగుంటుంది టీ. తాగితే కొద్దిగా మైండ్ రిలాక్సేషన్, కొద్దిగా లేజినెస్ కూడా ఉండదు, బాగుంటది.
ఈరోజు టీ డే కదా, ఈ టీ డే సందర్భంగా టీ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు ఒక రెండు మాటలు?
టీ అంటే అందరు చేస్తారండి టీ, కానీ అందరికీ చేయడం రాదు. ఇంకొకటి క్వాలిటీ మెయింటైన్ చేయడం, ఇంకోటి ఏంటంటే ఆ క్వాలిటీ నీట్నెస్ కూడా మెయింటైన్ చేయరు చాలా మంది. ఇప్పుడు నీట్నెస్ మెయింటైన్ చేసుకుంటా టీ ఇస్తే బాగుంటుందండి. ఇంకో అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి అందరూ. అది నేను అందరికీ అదే చెప్తున్నా. ఏంటంటే డిస్పోజబుల్ కూడా యూజ్ చేస్తున్నారు. డిస్పోజబుల్ కూడా దాంతో కూడా మనకు బాగా హెల్త్ ఇష్యూస్ కూడా రావచ్చు. అది కూడా మనం అందరం అర్థం చేసుకొని దానివల్ల మనం ముందుకు సాగాలి. దాని
ఎంత టీ అయినా కూడా క్వాలిటీ క్వాంటిటీ లేకపోతే వేస్ట్ అంటారు.
వేస్టేనండి. లేకపోతే క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేయకపోతే ఎంత అమౌంట్ పెట్టి తీసుకున్నా కూడా వేస్ట్ అది. దానివల్ల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి కదా.
స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని పాలేసి అందులో కాస్త చాయ్ పత్తా, అదేవిధంగా కాస్త చక్కెర వేసుకొని ఆ స్టవ్ కాస్త ఎక్కువ పెట్టుకొని ఆ మసిలిన తర్వాత ఆ చాయ్ తాగితే రుచులయందు చాయ్ రుచియే వేరయ్యా అనాల్సిందే ఎవరైనా కూడా. చాయ్ అనేది మనిషి జీవితంలో ఒక భాగం అయిపోయింది. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఉదయం లేచినప్పటి నుంచి వాళ్ళు వర్క్ కావచ్చు, లేదంటే ఏదైనా శుభకార్యాలు కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ టీ అనేది మనకు కామన్ గా కనిపించేటువంటి ఒక పానీయం అది. సో ఈ టీ అనేది కూడా ఇందులో కూడా చాలా రకాలుగా మనకు ఉంటాయి. ఎందుకంటే టీ తాగితే మంచిదని కొందరు, టీ తాగొద్దు, తాగకపోతే మంచిదని చాలా మంది అంటుంటారు. టీ అని కాదు, అది ఏదైనా అది అనర్థాలకే దారితీస్తుంది. ఈ రోజు టీ డే సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి టీ లవర్స్ అందరికీ వరల్డ్స్ టీ డే శుభాకాంక్షలు. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, sumantv, karimnagar నుండి.